మనకి నవ నవంబర్ ఐదున మనకి కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇది కడితే చాలండి, ఆ పరమశివుడే మీ ఇంటికి కోట్ల రూపాయలను పంపిస్తారు. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే కష్టాలు బాధలు అన్నీ పోతాయి. ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. దానికి తోడు మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఇంటి గుమ్మానికి ఇదొక్కటి కట్టుకోవాలి. ఇలా కట్టుకోవటం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చాలా చక్కగా ఉంటుంది. ఇంటిలో ఉండే అనేక రకాల బాధల నుంచి కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కార్తీక పౌర్ణమి ఘనంగా చేసుకుంటాం. మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగించడము, అదేవిధంగా శివాలయానికి వెళ్ళడం, శివునికి అభిషేకం చేయడం, శివపార్వతులను పూజించడము, అదేవిధంగా లక్ష్మీదేవిని కూడా ఆరాధించడము, ఇవన్నీ చేస్తాం. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక నోములు నోచుకోవటం, వ్రతాలు ఆచరించుకోవటము, మనం ఏం అలా చేస్తూ ఉంటాం. కార్తీక పౌర్ణమి కూడా మనకి గొప్ప పర్వదినంలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. కార్తీక పౌర్ణమి అనేది చాలా చాలా పవిత్రమైంది. పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది, కానీ ఈ కార్తీక పౌర్ణమి అనేది చాలా చాలా పవిత్రమైంది. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటాం. ఈ పౌర్ణమి మనకి పవిత్రమైంది, ఎందుకంటే ఇది శివపార్వతులతో పాటు లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడింది. కాబట్టి ఈ చిన్న పరిహారం చేస్తే ఇంటి పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలో స్నానాది కార్యక్రమాలు చేసుకుని శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మన జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తొలగిపోతాయి. అలానే ఆ పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తాడు, మనల్ని జీవితాన్ని మారుస్తాడని చెప్పవచ్చు. కాబట్టి అందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. అంటే మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో ప్రాంతాన్ని బ్రహ్మ ముహూర్తంగా భావిస్తారు. అలానే కాకుండా బ్రహ్మ ముహూర్తంలో మనం ఏం చేసినా సరే దైవానుగ్రహం కలిగి సంపూర్ణంగా కలుగుతుందండి. ఆ సమయానికి మనం అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరిస్తే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఒకవేళ ఆ సమయంలో మాకు కుదరదు అనుకునేటువంటి వాళ్ళు నార్మల్గా ఎలా అయితే మనం కార్తీక స్నానం ఆచరిస్తామో అలా చేయాలి. చన్నీటి స్నానం చేస్తే మంచిదండి. మన పాపాలన్నీ కూడా నీటి ద్వారా తొలగిపోతాయి. ఇక అలానే కాకుండా ఒకవేళ ఆరోగ్యం బాగాలేకపోతే గోరువెచ్చని నీటితో చేయండి. తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. అలానే పూజ చేసుకోండి. ఇంట్లో శివపార్వతుల ఫోటోను క్లీన్ చేసుకుని పూజ గదిని కూడా అంతా శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి పటం కూడా క్లీన్ చేసుకుని కుంకుమ పసుపులతో బొట్లు పెట్టాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఏంటంటే మనం ముఖ్యంగా ఈరోజు వాకిలిని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటికి తోరణాలు కట్టాలి. తర్వాత పూలతో కూడా అలంకరించుకోవాలి. ఇలా కూడా అందరూ చేస్తూ ఉంటారు. దాంతోపాటు పూజను కూడా చే గదిని కూడా క్లీన్ చేసుకుని దీపారాధన చేయాలి. ముఖ్యంగా దీపారాధన అనేది చేయాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. ఈరోజు ఉపవాసం ఉండే వాళ్ళు ఉల్లి వెల్లుల్లి తినకూడదు. ఉప్పును కూడా ఎక్కువగా తీసుకోకూడదు. తర్వాత దీపారాధన చేసి మనకు తోచినటువంటి నైవేద్యం మనం ఆ సమయానికి ఏం చేసుకుంటామో దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కను కానీ లేకపోతే ఒక అరటి పండుని పెట్టినా కూడా ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా చేశాక శివుని పటం ముందు కూర్చుని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు చెప్పాలి. తర్వాత ప్రదక్షిణాలు చేసుకుని అక్షింతలు వేసుకుంటే పూజ పూర్తవుతుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఇక తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివుడిని అభిషేకించుకోవచ్చు కుదిరితే. లేకపోతే సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో శివుడి దగ్గరకు వెళ్ళి శివాలయ ప్రాంగణంలో మనం కొంచెం మన ఇష్టాన్ని బట్టి కూర్చున్న ప్లేస్ని క్లీన్ చేసుకుని అక్కడ మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. ఇలా ప్రమిదను పెట్టి ఆవు నేతిని పోసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేయాలి. అలానే మనం ఉసిరికాయల్లో కూడా ఒత్తులను, ఆవు నేతి ఒత్తులను పెట్టుకుని మనం దీపారాధన అనేది చేసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉసిరిక దీపం పెట్టడం వల్ల సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దైవానుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం పెడితే ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. దైవానుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి మనం చే మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. ఈ విధంగా పూజా కార్యక్రమాలు చేసుకుని దగ్గరలో ఉన్న నదులు కానీ నూతి కానీ అరటి డప్పుల్లో కూడా దీపాలు వదలాలండి. ఇలా చేసే ఆనవాయితీ కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కాబట్టి ఈ ఉన్నవాళ్ళు ఆచరించండి. మనం ఉసిరి చెట్టుని ఈరోజు తాకడం, ఉసిరి చెట్టు దగ్గర వనభోజనాలు చేయటం కూడా చేస్తూ ఉంటారు. ఉసిరి చెట్టు లక్ష్మీ రూపంగా భావిస్తాం. ఈరోజు ఖచ్చితంగా ఉసిరి చెట్టును తాకాలి. అలా తాగితే జీవితంలో కొన్ని రకాల దుఃఖాలు పోయి ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పవచ్చు. ఈరోజు సింపుల్గా ఆచరిస్తే సరిపోతుంది. ఈరోజు పండుగ కాబట్టి చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఈరోజు మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇది ఉదయం పూట కట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల సమయంలో అయినా చేసుకోవచ్చు. ఇది చేయడం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ధనపరంగా కూడా కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఏవైనా బాధలుంటే కష్టాలను తగ్గిపోతాయి. అలానే మన ఇంట్లో దైవానుగ్రహం ఉండదు కదా, అలా లేని వాళ్ళు కూడా దైవానుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. గుమ్మానికి ఇది కట్టడం వల్ల దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈరోజు పరమ పవిత్రమైంది కాబట్టి పౌర్ణమి లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కంటే కూడా కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైంది కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే ఇంట్లో కష్టాలన్నీ వెళ్ళిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందండి. ముఖ్యంగా ఒక ఎరుపు రంగు వస్త్రం కొత్తది తీసుకోవాలి. అందులో ఒక కొబ్బరికాయ, గుప్పెడు ఉప్పు, చిటికెడు కుంకుమ, పసుపు, అదేవిధంగా నల్లగవ్వలు, దానికి తోడు కొన్ని నవధాన్యాలు పోసుకుని కొంచెం అత్తర్ను కానీ రోజ్ వాటర్ కానీ చల్లుకొని దాన్ని మూట కట్టి ఆ మూటని ఏంటంటే మనం మన ఇంట్లో తీసుకువెళ్ళి పూజ గదిలో ఉండే దీపం ధూపం చూపించి తర్వాత తీసుకొచ్చుకొని ఇంటి గుమ్మం దగ్గర సింహద్వారం దగ్గర ఎవరైతే వేలాడదీస్తారో వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. ఇంటి పరంగా ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు లేక చాలామంది ఇబ్బంది పడతారు కదండి. అలాంటి వాళ్ళకి చక్కగా యూజ్ అయ్యే పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలు జరుగుతుంది. అలానే దైవానుగ్రహం కలుగుతుంది. ఇంటిలో ఉన్న దుష్ట శక్తులతో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుంది. ఇంటి పైన జరిగే ఎలాంటి ప్రయోగాలైనా సరే తిప్పి కొట్టడానికి ఉపయోగపడే పరిహారం అండి ఇది. ఇది అత్యంత పవిత్రమైంది కాబట్టి చాలామంది కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తారని చెప్పడం జరుగుతుందండి శాస్త్రంలో. పురాణ గ్రంథాల ప్రకారం ఏంటంటే మన పూర్వీకులు దీ దీపావళి రోజు చేసుకుంటారు. అలా కుదరకపోతే కార్తీక పౌర్ణమి రోజైనా సరే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తారు. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో ఉన్న కొన్ని రకాల బాధలతో పాటు అనేక రకాలుగా కూడా మాకు ఇబ్బందులు ఉన్నాయనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు క్షణాల్లో దరిద్రం తొలగించుకోవాలి, ఇబ్బందులు పోగొట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా కట్టుకొని చూడండి. ఇందులో ఉన్నవన్నీ శక్తివంతమైనవి, శక్తిని కలిగినటువంటి వస్తువులు. ఈ వస్తువులు ఏంటంటే కొబ్బరికాయ కావచ్చు, నల్ల కావచ్చు కావచ్చు, కుంకుమ కావచ్చు, పసుపు కుంకుమ కావచ్చు, నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడ్డాయి. నల్ల గవ్వలు నరదిష్టిని పోగొడతాయి, నర కన్ను నుంచి బయటపడేస్తాయి. కొబ్బరికాయ అనేది మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది, మనకు కావలసిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే మన ఇబ్బందిని తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ చూస్తాం. ఈ పరిహారం చేశాక మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉండగలుగుతారు. కొంతమందికి సుఖ సంతోషాలు ఉండవు, ఇంటికి ఎందుకు వచ్చామా అని బాధపడతారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి టెన్షన్స్, అన్ని రకరకాల టెన్షన్స్ రావటం, ఇంటి పని కలిసి రాక బాగా ఇబ్బంది పడుతూ ఉండడం ఇలాంటివి చూస్తుంటాం. అలాంటి సమస్యలు లేకుండా ఇల్లు అనుకూలించి ఇల్లు స్వర్గంతో సమానంగా మారడానికి ఉపయోగపడే పరిహారం చిన్న పరిహారం. ఇందులో పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా నల్ల గవ్వలు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటుంటారు. ఇవి మనకి పూజా స్టోర్స్లో దొరుకుతాయి, ఎక్కడైనా సరే కొంచెం దొరుకుతాయి. వీటిలో చిన్నవి పెద్దవి అని ఉంటాయి. వీటిని గుర్తుపెట్టుకోండి, ఇవి నరదిష్టిని పోగొడతాయండి. మనం నరదిష్టి వలన కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతుంటాం కదండి. అలాంటివి తీసేయడానికి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఈ నల్ల గవ్వలు కట్టాక మన ఇంట్లో ఎవరైనా సరే ప్రయోగం చేస్తే అది మనకు తగలదు, మన ఇంట్లో ప్రవేశించదు. అంత బాగా యూజ్ అవుతుంది. పరిహారపరంగా ఇవి సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. కాబట్టి నల్ల గవ్వలను ఖచ్చితంగా తెచ్చుకోండి. అండ్ వచ్చేసి ఏంటంటే ఈ నల్ల గవ్వలు మనకి పూజా స్టోర్స్లో కావచ్చు, నార్మల్గా మనకి షాప్స్లో కావచ్చు, దొరుకుతూ ఉంటాయండి.
మనకి ఎక్కడైనా సరే అవైలబుల్గా ఉంటాయి. పెద్దవైతే రెండు, చిన్నవి ఒకతే నాలుగు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టి కొబ్బరికాయను పెట్టి ఆ తర్వాత నవధాన్యాలు కొన్ని ఒక స్పూన్ అన్ని పెట్టుకోండి. పోసుకుని ఒక మూట కట్టండి. తర్వాత ఇంటి సింహద్వారం దగ్గర కట్టుకోండి. ఇంట్లో మనం కొన్నిసార్లు ఏంటంటే పిల్లల మాటలు వినరు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. బా మనకి అంతా ఇంట్లో అంతా గొడవలు పడుతూ దుఃఖాలతో చాలా బాధపడతాం. దైవానుగ్రహం అనేది లేదండి, మా ఇంట్లో ఏం దరిద్రం పట్టిందో మాకు ఇలా జరుగుతుందని బాధపడతాం కదండి. అలాంటి వాళ్ళ పరంగా బాగా యూజ్ అవుతుందండి. శాస్త్రాలలో చెప్పబడిన పరిహారం కాబట్టి ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. కార్తీక పౌర్ణమి తిథి రోజున మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మనకు అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల్లో ఏం చేసినా సరే బాగా కలిసి వస్తుంది. కాబట్టి చాలా వరకు దరిద్రాలు పోగొట్టుకోవడానికి, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి చిన్న చిన్న పరిహారాలండి మనకి బాగా సిద్ధించి దైవానుగ్రహం కలగజేస్తాయి. కాబట్టి ఆచరించే ఫలితం పొందండి. ఇంకా తర్వాతే చెప్పేటువంటి పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేస్తే మన ఇంటిలోని దుష్టశక్తి అనేది ప్రవేశించదు. నార్మల్గా తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు, అదేవిధంగా మంచి రోజులు ఉన్నప్పుడు మనం ధూపం వేస్తూ ఉంటాం. కానీ చాలామంది చేసేటువంటి తప్పు ధూపం ఉదయం వేస్తారు. అలా వేయకండి. కార్తీక పౌర్ణమి రోజున మీరు ధూపం సాయంత్రం సంధ్యా సమయంలో వెయ్యండి. అలా చేసుకుంటే సంధ్యా సమయంలో వేస్తే మన ఇంటిలో మనకు తెలియకుండా నకారాత్మక శక్తి ఉంటుంది. వాటి వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాం. అదేవిధంగా అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది కదండి. సో అలాంటివి లేకుండా చక్కగా మన ఇల్లు హ్యాపీగా మన ఇల్లు అనుకూలిస్తూ ఉండాలి అంటే మాత్రం మనం ధూపం వేసేటప్పుడు అందరూ గుర్తుపెట్టుకోండి, ఒక ఐదు మిరియాలు వేసుకుని కచ్చా పచ్చాగా దంచేసి వాటిని ధూపం వేసే నేను నిప్పులు కావచ్చు, లేకపోతే మనం పెట్టుకుంటూ ఉంటాం కదా నిప్పులతో ధూపం వేస్తుంటాం, పొగ వేస్తుంటాం కాబట్టి వాటిలో మిరియాలు దంచి వేసుకోవాలి. ఇలా చేసి ధూపం చూపిస్తే చాలా మంచిది. ఇంటిలో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ వెళ్ళిపోతాయి. దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళి దేవతలు మాత్రమే మన ఇంటిలోనికి ప్రవేశించి అదృష్టాన్ని కలగజేస్తారని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. తర్వాత ఏంటండి అంటే ఇదే రోజు గుమ్మం దగ్గర ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఒక రెండు దీపాలు వెలిగించండి. ఈ రెండు దీపాలు ఏంటంటే దేవతలకు ఆహ్వానం పలకడానికండి. దేవుళ్ళకు దేవతలకు ఆహ్వానం పలకడానికి గుమ్మం దగ్గర పెట్టే దీపాలు అతిశక్తివంతమైనవి. చాలామంది కూడా గుమ్మం దగ్గర దీపం నేతితో కానీ నూనెతో కానీ పెడతారు. ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మనం నీటిను <clears throat> లైట్లు పెడుతున్నారు కదండి, అలాంటివి అస్సలు పెట్టుకోకూడదండి. వాటర్ పోసేసి దీపాలు వెలిగించడం అన్నీ చేస్తున్నారు. అవి వాటిని కాదండి, ఖచ్చితంగా నూనె వేసి దీపం అనేది పెట్టాలి. అలానే మూడు దీపాలను తులసి కోట దగ్గర కూడా పెట్టండి. మీరు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఎలా అయినా సరే పెట్టుకోండి. ఇలా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత వచ్చేసి ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకున్న మన ఇంటి తలుపుల మీద అదేవిధంగా పూజ గదిలో తప్పనిసరిగా ఓం గుర్తు వేసుకోవాలి. లేకపోతే స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు అనేది అదృష్టానికి సంకేతంగా చెప్పవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వలన మన ఇంటిలో ఉన్నటువంటి కొంత అదృష్టం మనం పొందే అవకాశం ఉంటుంది. దురదృష్టం తొలగించుకోవడానికి మనకి ఇది అవక బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా వేసుకోండి. బీరువా మీద కూడా వేసుకోండి. ఆ విధంగా వేసుకుని బీరువా దగ్గర కూడా ధూపం వేసుకోండి. ఇంటిలో మూల మూలలో గది గదిలో ఈ విధంగా మీరు ఆచరించినట్లయితే అద్భుత ఫలితం కలుగుతుంది. మీ జీవితం మారి అష్టైశ్వర్యాలు కలిగి ఇల్లు తులతూగుతూ ఉంటుంది. దైవానుగ్రహంతో చక్కగా మీ ఇల్లు ఒక వెలుగు వెలుగుతుందని చెప్పవచ్చండి. ఈ పరిహారాలన్నీ కూడా శాస్త్రాలలో చెప్పబడ్డవి కాబట్టి చేసుకోవడం వలన బ్రహ్మాండ ఫలితం కలుగుతుంది. జీవితం మారిపోతుంది. సంపూర్ణంగా శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. దరిద్రాలన్నీ పోతాయి. జాతకాలు మారిపోతాయి. మనకు అదృష్టం కలిగించేటువంటి పరిహారం కాబట్టి ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చి మీ జీవితంలో ఉన్నటువంటి దురదృష్టాన్ని పోగొట్టుకోండి. కార్తీక పౌర్ణమి రోజున ఈ నియమాలను ఆచరించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. శివపార్వతుల అనుగ్రహాన్ని కూడా పొందండి. ఆ తర్వాత ఏంటంటే అతి చిన్న పరిహారం, బాగా శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా మనకి మంచి మేలు జరుగుతుంది. చాలామంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పరిహారం చేస్తారండి. అన్నీ అందరూ చేసుకోరు కదా. మన ఇష్టాన్ని బట్టి మనం చేసుకోవాలి. ఏం చేసినా సరే తప్పకుండా ఫలితం కలుగుతుంది. ఇక్కడ మనం ఏంటంటే ఈ పరిహారం ఈ యొక్క పౌర్ణమి తిథి రోజున చెయ్యండి. దీనికి కూడా మనం సమయం అంటూ ఏం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. పౌర్ణమి రోజున నార్మల్గా అమృత గడియలు ఉంటాయి. ఆ గడియల్లో మనం ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది. అమృత గడియలు యోగిస్తూ ఉంటాయండి పౌర్ణమి రోజున. కాబట్టి ఈ విధంగా పరిహారాలు చేస్తే మంచిది. ఇవి ఏంటంటే ఒక గాజు గ్లాస్ తీసుకుని కొద్దిగా నీటిని తీసుకుని అందులో వచ్చేసి పచ్చకర్పూరపు పొడిని, కొంచెం పచ్చకర్పూరపు పొడి, అదేవిధంగా చిటికెడు కుంకుమ, పసుపు, అత్తరు వేసుకోవాలి. ఇది వేసుకొని తర్వాత గాజు గ్లాసులో ఇవన్నీ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా పూజ గదిలో మూల మూలలా వేసుకోవాలి. మూల మూలలలో మనం చిలకరించుకోవాలి. చేతితో మాత్రమే చిలకరించాలి, ఇక దేనితో చేయకూడదు. ఆ తర్వాత మనం ఇంట్లో మొత్తం చిలకరించాలి. ఇంటి చుట్టూ చిలకరించే వీలుంటే చేసుకోండి. ఇట్లా మనం ఇంట్లో గుమ్మాల మీద, తలుపుల పైన మూల మూలలా చెల్లుకోవడం వలన అద్భుత ఫలితాలు వస్తాయి. జీవితం మారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా దైవానుగ్రహం కలుగుతుంది. ఇంటిలో దుష్టశక్తులు తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి కుబేరులుగా మారుతాం. అదేవిధంగా దైవానుగ్రహం సంపూర్ణంగా కుదురుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you.